అలాగే 2024లో పోలాకి తీసుకొస్తే అక్కడ ప్రజలు కూడా ప్రజాసేకరణలోనే తిప్పి కొడితే తోక ముడుచుకొని వచ్చి అక్కడ పాయింట్లంతా వెనక్కి వెళ్ళారు. ఈరోజు పచ్చని వాతావరణం, ఆదివాసీ ప్రకృతి ఒడిలో జీవిస్తున్నాం మేము. ఈ ప్రకృతి ఒడి నుంచి మాకు దూరం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఏం పాపం చేశామని మీకు ఓటేసినందుకు మాకు ఈ పరీక్ష? మేము ప్రశ్నించకూడదా? మేము జీవించకూడదా? అందుకే చెప్తా ఉన్నాం, ఈ పవర్ ప్లాంట్ కోసం, ఈ ప్రకృతి కోసం పెద్దలంతా వచ్చారు, వాళ్ళ యొక్క ఉపన్యాసాలతో తెలియజేస్తారు. నేను దాని జోలికి పోదలుచుకోలేదు. కానీ ఈ యొక్క ఆదివాసీలు ఏదైతే పోడు వ్యవసాయం చేసుకొని బ్రతుకు జీవనాన్ని జీవిస్తున్నామో మాకు ఆ జీవితమే మాకు కావాలి, మాకు ఆ పోడు వ్యవసాయమే కావాలి, ఆ ప్రకృతే కావాలి. మీ పవర్ ప్లాంట్లు మాకొద్దు, మీ ఉద్యోగాలు మాకొద్దు. మేమేదైతే తరతరాల నుంచి, యుగ యుగాల నుంచి పోడు వ్యవసాయం చేసుకుని రాయలు కొట్టి రప్పలు కొట్టి కొండ మీద పంటలు, బంగారం పంటలు పండిస్తున్నాము, ఆ పంటే మాకు బంగారం. కానీ మీ పవర్ ప్లాంట్ మాకు వద్దని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ పవర్ ప్లాంట్ తీసుకురావాలని ఉద్దేశం ప్రయత్నం చేస్తే ఆ పవర్ ప్లాంట్ ఆపుతామంటే నా ప్రాణం కూడా ఇక్కడ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా ప్రాణం పోతే పవర్ ప్లాంట్ ఆపేస్తారంటే నేను సిద్ధం. ఒక ప్రాణం వల్ల 100 మంది ప్రాణాలు బతకాలని చెప్పి ఆనాడు మహాకవులు చాలా మంది చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్తా ఉన్నారు, నువ్వు అక్కడగా జీవించక 100 మంది గురించి నువ్వు జీవించు అని చెప్పి ఆయన సూక్తులతో ఈరోజు నేను ముందుకెళ్తున్నాం. అందుచేత మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ పవర్ ప్లాంట్ పై ఉద్యమించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నో విధాలుగా మనకి ప్రలోభాలు పెట్టి ప్రయత్నం చేస్తారు. అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెడతారు, అక్క చెల్లెల మధ్యన చిచ్చులు పెడతారు. వాళ్ళకి కావాల్సింది పవర్ ప్లాంట్, మనకు కావాల్సింది ప్రకృతి. ప్రకృతి ఒడిలో మనం జీవిస్తాం కాబట్టి ప్రకృతి ఒడిలో ఎట్టి పరిస్థితుల్లో దూరం చేస్తే సహించేదే లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి గట్టిగా తెలియజేయాల. గతంలో ఇదే ప్రభుత్వం 2014లో కాకరాపల్లి Sompeta ఆ రోజు జీవోను రద్దు చేసి స్వయంగా ఈ రాష్ట్ర మంత్రివర్యులు, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారే ఆ రోజు కాకరాపల్లి ఏదైతే సోంపేట ఉద్యమంలో సుమారుగా 5000 రోజులు ఉద్యమం చేశారు. అందుకే ఆ ఉద్యమానికి తలదొంచి ఈ రోజు పవర్ ప్లాంట్ ఏదైతే సోంపేట పవర్ ప్లాంట్ జీవోని రద్దు చేస్తున్నామని ప్రకటించారు. ఈ రోజు కూడా ఇక్కడ ప్రజలే కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడాలన్నా, ఈ జిల్లా కాపాడాలన్నా కింజరాపు కుటుంబానికి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక కేంద్ర మంత్రిగా ఈ జిల్లా నుంచి పరిపాలిస్తున్నారు. మీ తండ్రి నుంచి, మీ అన్నయ్య నుంచి చాలా మంది ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారు, ఈ జిల్లాను పరిపాలిస్తా ఉన్నారు. ఈ రోజు దయచేసి ఈ యొక్క ఆదివాసులకి, ఇక్కడ ఉన్న రైతులకు నీరు అందించండి. ఇక్కడ పంట పొలాలు పచ్చని పంట పొలాలుగా తయారు చేయండి తప్ప బూడిదగా చేసి భస్మాంతి ప్రయత్నం చేయొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా ముందు చాలా మంది వక్తలు ఉన్నారు, మాట్లాడాలి. మనమందరం ఒకటే చేయం. ఏదైతే పవర్ ప్లాంట్ తీసుకొస్తున్నారో దాన్ని తప్పనిసరిగా తరిమి కొట్టేంత వరకు ప్రతి ఒక్క మహిళ కూడా కంకణం కట్టుకొని మనం ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు ఉద్యమం అందరూ తెలియజేసుకుంటూ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, పోరాడదాం పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా, పోరాడదాం పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా, పోరాడదాం పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా.
జై ఆదివాసీ. పోరాడదాం, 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 పోరాడదాం,